Hi welcome back to our channel. మీ యొక్క కొత్త ప్రాపర్టీతో మేము ముందుకు వస్తున్నాను. ఇది HomeForSale అండి. ఇది హైదరాబాద్ రోడ్డుకి సంతోష్ నగర్కి దగ్గరలో ఉండే ఒక ఇల్లు అయితే సేల్కి వచ్చిందండి. ఈ హౌస్ వివరాలు వెళ్ళే ముందు ఛానల్ గారు మీరు ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. ఎందుకంటే నేను చేసే వీడియో ప్రతిదీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే వాట్సాప్ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను. వాట్సాప్ లింకులో యాడ్ అయితే మరిన్ని డీటెయిల్స్ ఇస్తుంటారు. ఇది మెయిన్ డోర్ నుంచి లోపల వస్తున్నాం చూడండి. ఇది మై వరండా ఏరియా. ఫ్లోరింగ్ వచ్చేసి గ్రానైట్ బండలు వేసినారు. దీనికి బోరు, సంపు, Approval, మీకు లోన్ ఫెసిలిటీస్ కూడా ఉంటుందండి. ఇది థర్టీ ఇంటూ ఫార్టీ సైజులో ట్వెల్వ్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్లో మనకి యొక్క ఇల్లు అయితే ఉంటుంది. ఇది టూ పాయింట్ సెవెన్ ఫైవ్ సెంట్స్గా ఉంటుంది. ఇది సంపు, బోరు మీకు చూస్తున్నారు. ఇది మెయిన్ డోర్ మన వాల్ చూస్తున్నారు. ఈ వాల్ వచ్చేసి మీకు టోటల్గా టైల్స్తో మనకి గ్రానైట్ బండల్ టైప్లో మీకు కంప్లీట్ చేసినారు. అలాగే వరండా ఏరియాలో వచ్చేసి పీవీసీ డెక్లమ్స్తో పిఓపి డిజైన్స్ కూడా మీకు చేసినారు. ఇది తూర్పు కూడా ఒక డోర్ సేఫ్టీ గ్రిల్తో మనం చూస్తున్నారు. ఇక్కడ ఇక్కడ కూడా వాషింగ్ ఏరియా మీకు చూపిస్తున్నాను. చుట్టూ కాంపౌండ్ ఉందని మీకు ఈ ఈ ఏరియా లోకల్ టోటల్గా మీకు వీడియోలో చూపిస్తున్నాను. చుట్టూ కాంపౌండ్ ఉండడం వల్ల వెంటిలేషన్ కూడా ఇల్లు చాలా బాగుంటుంది. ఇది థర్టీ ఫార్టీ సైజులో కూడా ఇల్లు బాగుంటుంది. వీడియో టోటల్గా స్కిప్ చేయకుండా చూడండి. ఇల్లు ఇన్ఫర్మేషన్ టోటల్గా ఈ యొక్క వీడియోలో నేను చెప్తాను. మీకు ప్రైస్ రేట్తో సహా చెప్పేస్తాను దీంట్లోనే. మీరు టోటల్గా వీడియో చూడాలండి. ఇక్కడ మీకు వరండా ఏరియాలో ఇక్కడ స్టెప్ స్టెప్ పక్కన వచ్చేసి ఒకటి కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇక్కడ పీవీసీ డెక్లమ్స్తో మనకి పిఓపి డిజైన్స్ అనేది కూడా బయట ఒకటి చేయడం జరిగింది. మీకు చుట్టూ కాంపౌండ్ ఉందని చూపించాను కదండి. అలాగే ఇక్కడ motor connection, municipal water connection కూడా మనకి అందుబాటులో ఉంది. ఇది ఇండ్ల మధ్యలో ఉంటుంది. బయట ఒకటి కామన్ బాత్రూమ్, వెస్ట్రన్ టాయిలెట్గా మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు చూడండి, వెంటిలేషన్ కూడా బాగుంటుంది. టైల్స్తో మీకు టోటల్గా కవర్ చేసి ఉంది. అలాగే మీకు చుట్టూ కాంపౌండ్ ఉందని కూడా ఇందాక చెప్పాను కదా. ఇక్కడ మీ ఇటు సైడ్ కూడా మీకు కాంపౌండ్ ఉందని మీకు టోటల్గా చూపించేస్తున్నాను. సో ఇంటింటి గ్యాప్ కూడా ఉంటుంది. ఇల్లు కూడా చాలా బాగుంది. స్కిప్ చేయకుండా టోటల్గా వీడియో చూడండి. మీకు ఈ ఇల్లు చూడాలనుకుంటే స్క్రీన్ మీద నంబర్ కానీ డిస్క్రిప్షన్లో ఇచ్చిన నంబర్ కానీ ఫోన్ చేసి మీరు విజిట్ చేయొచ్చు. మీకు పార్కింగ్, ఇక్కడ పార్కింగ్ ఏరియా కూడా మీకు విశాలంగా వచ్చింది. అలాగే మెయిన్ డోర్ నుంచి మనం లోపల వెళ్తే మనకి హాలు, రెండు బెడ్రూమ్లు, ఒక కిచెన్ ఉంటుందండి. వాటిని డీటెయిల్స్ కూడా మీకు టోటల్గా చెప్పేస్తాను. ఇది మనకి హాల్లో మనం ఎంటర్ అవుతున్నాము. రెండు డోర్లతో మనకి యొక్క మెయిన్ డోర్ చూస్తున్నారు. ఇండియన్ టేక్వుడ్తో మనకి ఈ డోర్స్ అనేది ఇక్కడ తూర్పు కూడా ఒక డోర్ అనేది వేయడం జరిగిందండి. ఈ డోర్ కూడా మనకి అంటే వాస్తుపరంగా రెండు ఏది కావాలంటే దాన్ని మనం యూజ్ చేసుకునే విధంగా మనకు ఉంది. అలాగే ఇక్కడ హాల్ చూస్తున్నారు. హాల్.